అంతర్భాగంగా కొనసాగించేందుకు నిర్ణయం తీసుకుని నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి అదనంగా 8వ అసెంబ్లీ నియోజకవర్గమైనటువంటి సర్వేపల్లి నియోజకవర్గాన్ని చేర్చి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆశలు ఆకాంక్షలను నెరవేర్చినటువంటి మన నాయకుడు ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సర్వేపల్లి నెల్లూరు జిల్లా అంతర్భాగం కాకపోతే నా సత్తా ఏందో చూపించేవాడిని అన్నాడు ఆయన. కలపడానికి సత్తా చూపించలే, కలపడానికి సత్తా సాటలే, కలపడానికి నీ సత్తా పనికిరాలే, కలపమని ప్రభుత్వాన్ని కోరడానికి నీ సత్తా పనికిరాలే, కలిపిన తర్వాత ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియడానికి నీ మనసు సత్తా సాటలే. కానీ చీకుండుంటే నా సత్తా ఏందో చూపించినవాడిని అంటే నీ సత్తా ఇక మీద సర్వేపల్లి నియోజకవర్గానికి చూపించేటువంటి అవకాశం నేను కల్పిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న రోజులు, ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్న రోజులు నీ సత్తా చాటేటువంటి అవకాశం ఇక నువ్వు జన్మలో బ్రతుకుండగా జరిగేటువంటి సమస్య నా పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా ఈ రోజు నియోజకవర్గాలు విభజించాం. ఎన్నడూ లేనటువంటి విధంగా మహానాయకులు ఎవరైతే మర్చిపోయారో పాపం ఇక్కడ నుంచి వచ్చినారు భద్రాచలం నుంచి పాపం, ఎవరైతే పాపం మన్యంలో అనేక సంవత్సరాలుగా భారతదేశ స్వాతంత్రం కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు లాంటి వ్యక్తుల్ని సమాజం విస్మరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గుర్తుంచుకొని 2 జిల్లాలు, ఒకటి మన్యం జిల్లా ఆయన ఎక్కడైతే పోరాటం చేశాడో దానికి మన్యం జిల్లాగా పేరు పెట్టాడు, మరొక జిల్లాకు అల్లూరి సీతారామరాజు జిల్లాగా పేరు పెట్టి స్వాతంత్ర సమరయోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు లాంటి వ్యక్తికి సమాజంలో గౌరవాన్ని కలిగించినటువంటి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం ప్రతిపక్ష పార్టీ, తెలుగుదేశం సంబంధించినటువంటి వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు అయితే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే కనీసం ఆంధ్ర రాష్ట్ర విభజనకు గురైన తర్వాత దీనికి సంబంధించి బంధుత్వాన్ని వదిలేద్దాం, చంద్రబాబు వెన్నుపోటును వదిలేద్దాం, ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పడిచి పార్టీ లాక్కున్నటువంటి చంద్రబాబు ఎన్టీ రామారావు నామరూపాలు లేకుండా చేయాలి, పూర్తిగా నిర్మూలించాలనేటువంటి ఆలోచనతో ఎక్కడా ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాలనేటువంటి ఆలోచన చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పాడు, మనం అధికారంలోకి వస్తే ఒక జిల్లాకి ఎన్టీ రామారావు జిల్లా పెడతానని చెప్పి ఈ రోజు విజయవాడ జిల్లాకి పార్టీ వ్యవస్థాపకుడు ప్రముఖ నటుడు అయినటువంటి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా.